MD news కి స్వాగతం. నెల్లూరు రాజకీయ ముఖ చిత్రంలో ఆనం వెంకటరెడ్డిదే చెరగని ముద్ర. రాష్ట్ర హోంమంత్రిగా, జలవనరుల శాఖ మంత్రిగా వెంకటరెడ్డి సేవలను కొనియాడిన మంత్రులు ఆనం నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరులో అట్టహాసంగా సింహపురి సేవా సమితి ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఆనం వెంకటరమణారెడ్డి విగ్రహ పునః ఆవిష్కరణ. జిల్లాలో సోమశిల, గండిపాలెం, రాళ్లపాడు ప్రాజెక్టులకు ఆద్యుడు వెంకటరెడ్డి. నాలుగు తరాలుగా ప్రజాసేవలో తరిస్తున్న ఆనం కుటుంబం. ఆనం కుటుంబంతో ఉన్న సత్సంబంధాలను గుర్తు చేసుకున్న మంత్రి పొంగూరు నారాయణ, ఎంపీ, ఎమ్మెల్యేలు, నాటితరం నేతలు. వెంకటరెడ్డి జ్ఞాపకార్థం 6 వాహనాలను పోలీసులకు అందజేసిన మంత్రులు ఆనం నారాయణ, ఎంపీ వేమిరెడ్డి. నెల్లూరు రాజకీయ ముఖ చిత్రంలో ఆనం వెంకటరెడ్డిది ప్రత్యేక స్థానమని, నాలుగు తరాలుగా ప్రజాసేవకు ఆనం కుటుంబం అంకితమవుతూ ప్రజలకు అన్ని విధాలా అండగా నిలుస్తుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉదయం నెల్లూరులో సింహపురి సేవా సమితి ఆధ్వర్యంలో పండుగల మాజీ మంత్రి దివంగత ఆనం వెంకటరెడ్డి విగ్రహ పునః ఆవిష్కరణ కార్యక్రమం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సారథ్యంలో పండుగ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు doctor Ponguru Narayana, MP Vemireddy Prabhakar Reddy, Nellore rural శాసనసభ్యులు Kotamreddy Sridhar Reddy, Kavali MLA Dagumati Venkatakrishna Reddy, Udayagiri MLA Kakarla Suresh, Kandukur MLA Inturi Nageswararao, Gudur MLA Pasam Sunil Kumar, Zilla Parishad chairperson Anam Arunamma, పలువురు ప్రజాప్రతినిధులు విచ్చేశారు.
Okay, thanks sir. Police sir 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 తమ్ముడు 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 ఒక నిమిషం ఆపు తమ్ముడు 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 ఒక నిమిషం. కుమారా వెనకరా కుమారా.
సార్ సార్ అటు నిలబడి సార్ ఒకసారి.
83లో గెలిచిన తర్వాత ఈ తెలుగు గంగ అనేది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు. స్వర్గీయ ఎన్టీ రామారావు పుణ్యాన ఈరోజు తెలుగు గంగ కాలువలు కానీ ఇవన్నీ ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు పెద్ద ఆయన వెంకటరెడ్డి గారు కూడా ఆ రోజు సీనియర్ మెంబర్గా ఈయన ప్రారంభానికి సోమశిల డ్యామ్, ఆ రోజు సోమశిల డ్యామ్ కూడా కట్టున్నారు. దానికి ఈయన ముఖ్య కారకుడు కూడా. అట్నే తీసుకుంటే ఆ తర్వాత అది కంటిన్యూషను వీళ్ళిద్దరూ వివేకానంద రెడ్డి, స్వర్గీయ వివేకానంద రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే కావడం, అట్నే ఆ ఫ్యామిలీ చరిత్ర అట్నే ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. సో వీళ్ళు చెప్పాలంటే పెద్ద ఆయన విగ్రహం ఈరోజు నా చేతుల మీదుగా నేను ఆవిష్కరణ చేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సింహపురి సేవా సమితి ఎవరు దీన్ని ఆర్గనైజ్ చేశారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇంకోటి కూడా చెప్పాలా, ఈ ఫ్యామిలీ ఆనం ఫ్యామిలీ చాలా వరకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. నా ముందే కూర్చున్నాడు సురేంద్ర అన్న, వీళ్ళంతా ఏసీ సుబ్బారెడ్డి గారి కొడుకు సురేంద్ర అన్న. చిన్నప్పుడు మీకు తెలుసో తెలీదో, మీకు గుర్తుందో లేదో, పెద్ద ఆయన ఏసీ సుబ్బారెడ్డి గారికి బాగలేనప్పుడు అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో ఉంటే మా నాయనతోటే మీ ఫాదర్ని వచ్చి చూసా ఆ రోజుల్లో చిన్నప్పుడు. మీకు గుర్తుందో లేదో, ఇవన్నీ గుర్తున్నాయనా?
అంత ముఖ్యంగా ఉండేది మేము. ఇవన్నీ ఈరోజు ఈ విగ్రహం చూస్తే పాత రోజులన్నీ గుర్తుకొస్తుంటాయి. సో ఈరోజు చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమంలో నన్ను పిలవడం, నేను ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఇంటికంతా. కాబట్టి ఆనం వెంకటరెడ్డి గారు హైదరాబాద్ కారులో పోవాలంటే శివకోటారెడ్డి గారు అప్పుడు మైన్ ఓనర్, ఆయనకంటూ ఒక కారు ఉండేది. ఆ కారు తోలాలంటే తోలే డ్రైవర్ ఎవరనేది సరిగా లేక పోవడం అంత దూరం కష్టమని సింగిల్ లేన్ రోడ్లు హైదరాబాద్కి. అప్పుడు ఆ కారుకి నన్ను డ్రైవర్గా తీసుకుపోయేవాళ్ళు వీళ్ళిద్దరు. కాబట్టి అందులో ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇంకోటి చెప్పాలి. ఇప్పుడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు కానీ ఒకప్పుడు ఆయన చదువుకుంటుంటే నేను ఆయన్ని బస్సులో ఇంటికి తీసుకొచ్చేవాడిని. ఆయన స్కూల్కి వెళ్ళి రిషి వ్యాలీకి, రిషి వ్యాలీలో చదివేవాడు ఈయన. మా తమ్ముళ్ళు ఇద్దరు జయకుమార్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డిలు ఇద్దరు హార్స్లీ హిల్స్లో చదివేవాళ్ళు. వీళ్ళని సెలవులకి ఇంటికి తీసుకురావాలి కాబట్టి ఆయనకి అంత తీరికుండేది కాదు. శివకోటారెడ్డి గారి అప్పటికే మైన్ ఆపరేషన్ ఎక్కువ ఉండేది. అందుకని నువ్వు పోయి తీసుకురా అంటే నేను హార్స్లీ హిల్స్కి పోయి వాళ్ళిద్దరిని తీసుకొని ఈయన దగ్గరికి పోయి హాస్టల్లో నేను సంతకం పెట్టి ఈయన్ని తీసుకొని తీసుకొచ్చి ఈయన్ని అప్పచెప్పేవాడిని. కాబట్టి అందరూ చిన్నవాళ్లే, కానీ ఇవాళ అందరూ ఈ సమాజంలో సేవ నిరతితో పనిచేసే పరిస్థితులు రావడం అందరికీ నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ రాజకీయ ముఖ చిత్రంలో స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారిది ఒక ప్రధానమైనటువంటి పాత్ర. భారతదేశ స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమ నాయకుడిగా ఆనాడు మహాత్మా గాంధీ గారితోటి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితోటి స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఈ దేశ స్వాతంత్రానికి అవసరమైనటువంటి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నెల్లూరు జిల్లాలోని చరిత్రకారుల్లో ఏసీ సుబ్బారెడ్డి గారు ఒకరు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తను రాజకీయంగా ఎదిగి నెల్లూరు జిల్లాలో ఒక పటిష్టవంతమైనటువంటి మధ్యతరగతి రాజకీయ కుటుంబంగా ఎదిగినటువంటి వ్యక్తి ఏసీ సుబ్బారెడ్డి గారు. ఆనాడు పెద్ద పెద్ద వాళ్లతో పోరాటం, జమీందారులు, భూస్వాములు ఇలాంటి వాళ్ళతోటి రాజకీయ పోరాటాలు చేసినటువంటి సందర్భాలు ఎన్నో మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజకీయాల్లో స్వాతంత్రం వచ్చేదానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎక్కడ వరకు విస్తరించిందంటే దాదాపు కనిగిరి, పొదిలి, దర్శి, కందుకూరు అంతవరకు ఉన్నటువంటి ఈ జిల్లాకి మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన నాయకుడిగా ఏసీ సుబ్బారెడ్డి గారు రాజకీయాల్లో ఆనాడు ప్రవేశించడం జరిగింది. ఆయనకి అనుచరుడిగా, ఒక కార్యకర్తగా ఆయన కార్యక్రమాలని నిరంతరం పర్యవేక్షించేటువంటి వ్యక్తిగా ఆనం వెంకటరెడ్డి గారు ఆ రోజు ఆయన తమ్ముడిగా కాకుండా ఆయన శిష్యుడిగా, కార్యకర్తగా రాజకీయాల్లో పెరిగాడు. తన అన్న రాజకీయ భవిష్యత్తు నెల్లూరు జిల్లా మధ్యతరగతి రైతాంగం యొక్క భవిష్యత్తే ఆనం కుటుంబానికి వారధి కావాలి అని చెప్పి నాడు ఆయన చేసినటువంటి ఒక ప్రయత్నం ఈనాడు ఈ స్థాయిలో ఆయనకి నీరాజనాలు పలికేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆనాడు ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, జమీందారులు ఉన్నారు, ఈ జిల్లాలో భూస్వాములు ఉన్నారు, రాజకీయాల్లో అతి గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మధ్య ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన ఏసీ సుబ్బారెడ్డి గారు తన రాజకీయ జీవితాన్ని నడగడం అంటే ఆయన నడక ఒక్క అడుగు తప్పటడుగు పడి ఉన్నా ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆనం కుటుంబం లేదు.
తెలిసిందే, ఆనం వెంకటరెడ్డి గారి గురించి నేను ఎంత చెప్పినా అది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, సామాన్య ప్రజల సమస్యల కోసం మొదటి నుంచి పోరాడి వారికి ఎంతో సేవ చేశారు. 1963-67లో నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా రాజకీయ ప్రస్థానం చేసి 63, 67, మళ్ళా 69, 75లో కూడా రెండుసార్లు జిల్లా కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా వారి సేవలు అందించారు. తర్వాత 1967లో మున్సిపల్ చైర్పర్సన్గా నెల్లూరుకి అనేక సేవలు చేశారు. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆ పీరియడ్లోనే ఫస్ట్ నెల్లూరు మున్సిపాలిటీకి స్టార్ట్ అయింది. అదేవిధంగా 1972లో వారు విఆర్ కళాశాల పాలక మండలి అధ్యక్షులుగాను, అంతేకాకుండా మొదటిసారి 1972లో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత 1973 నుంచి 78 దాకా హోంశాఖ మంత్రిగాను మరియు ఇరిగేషన్ మంత్రిగా చేసి నెల్లూరుకు సంబంధించిన అనేకమైన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని టేకప్ చేసి వాటి ద్వారా నెల్లూరు రైతులకి ఎంతో ఉపయోగపడేటట్టుగా చేసిన వ్యక్తి స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. వారు చేసిన రాజకీయాలు ఇప్పుడు చేసిన రాజకీయాలు తీసుకుంటే పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. వారు నైతిక విలువలతో కూడిన రాజకీయాలు చేశారు. ప్రజల సమస్యలేంది, ప్రజల సమస్యలకై పోరాటం ఎట్లా, అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా, ఇప్పుడు నాయకులు కొందరు నాయకులు, అందరిని అంటలేదు, కొందరు నాయకులు మాట్లాడినట్టు పిచ్చి పిచ్చిగా సవాళ్ళు చేయటం, తొడలు కొట్టడం అలా కాకుండా ప్రజలకు ఏం సమస్యగా ఉన్నాయి వాటిని సాధించడం ఎట్లా, ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వంతో మాట్లాడటం, ప్రతిపక్షంలో ఉంటే దానికి తగ్గట్టుగా మాట్లాడి అధికారులతో మాట్లాడి ఒక నైతిక విలువలతో రాజకీయాలు చేశారు. కానీ ప్రస్తుతం ఉన్న వాళ్ళలో చాలామంది ఆ నైతిక విలువలు పూర్తిగా పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు విఆర్ కళాశాల తీసుకుంటే ఇప్పుడే రామనాయుడు గారు చెప్పారు, నేను విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీలోనే వర్క్ చేశాను. దానికంటే ముందు ఆనం ఫ్యామిలీ వారు హరినాథపురంలో ఓరిగంట రుక్మిణమ్మ స్కూల్ అని స్టార్ట్ చేశారు. బహుశా మీకేమవుతారు? ఓరిగంట రుక్మిణమ్మ రామనాయుడు గారి యొక్క నాయనమ్మ పేరుతో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్, ఆ స్కూల్లోనే నేను చదివా. అమ్మమ్మంట 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా హరినాథపురంలో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్లోనే చదివాను. ఆ తర్వాత విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీ నుంచి యూనివర్సిటీ ఫస్ట్ అయ్యాను. ఎంఎస్సి చదివి ఎంఎస్సి 1979 అయింది. అయిన తర్వాత ఎగ్జామ్ రాశా. ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ 79లో ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ అయిపోతుంటే విఆర్ కళాశాలలో ఒక పార్ట్ టైం పోస్ట్ వచ్చిందని తెలిసింది. మా నాన్నగారు ఆనం భక్తచుడి గారిని కాంటాక్ట్ చేశారు వేరే వాళ్ళ ద్వారా, ఇలా పార్ట్ టైం పోస్ట్ ఉందంట, మా కుమారుడు ఎంఎస్సీ అయిపోయింది, అని వారి ద్వారా అడిగిస్తే ఆనం భక్తవత్సరెడ్డి గారు సరే కాలేజీకి పోయి రామసుబ్రహ్మణ్యం గారిని కలవమన్నారు. అప్పుడు రామసుబ్రహ్మణ్యం గారిని మేనేజ్మెంట్ చేసేవాడు. ఆడే పోయి కలిశాను భక్తవత్సరెడ్డి గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మీద. అప్పటికే భక్తవత్సరెడ్డి గారు రామసుబ్రహ్మణ్యాన్ని చెప్పారు, ఇట్లా నారాయణ వస్తాడు, ఈ కాలేజీలో చదివాడు, ఈ కాలేజీలో యూనివర్సిటీ ఫస్ట్, ఈ స్కూల్లో చదివాడు, ఆ పార్ట్ టైం పోస్ట్ ఏదో ఇవ్వండి అని. ఎగ్జామ్ రాశాను ఇవాళ సాయంకాలం 5:30కు వచ్చాను విఆర్ కళాశాలకి. రామసుబ్రహ్మణ్యం గారిని కలిసా, నేరుగా డైరెక్ట్గా అడగబోయా, ఇలా పార్ట్ టైం ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఏదో పార్ట్ టైం ఉందండి సార్, నేను చేస్తానని. ఆయన ఏమన్నాడంటే, భక్తవతి గారు ఫోన్ చేశారు, ఇప్పుడు క్లాస్ తీసుకుంటామని అడిగాడు. ఆ రోజుల్లో మార్నింగ్ అంతా డిగ్రీ ఉండేది, మధ్యాహ్నం ఇంటర్మీడియట్ ఉండేది, రాత్రులు డిగ్రీ ఇంటర్ రెండు ఉండేవి, 3 షిఫ్ట్స్. తీసుకుంటామంటే తీసుకుంటా అన్నాడు. సరే వెంటనే ప్రిన్సిపాల్ పిలిచి ఆ క్లాస్ చెప్పి క్లాస్ పోయి పాఠం చెప్పన్నారు. వెంటనే పోయి అక్కడ పాఠం చెప్పాను. అలా యాక్చువల్గా విఆర్ కళాశాల ఎంటర్ అయ్యాను. ఆ రోజు గంటకి 4 రూపాయల జీతం. అప్పుడు స్ట్రైకులు ఉండే కాలేజీకి. ఏ రోజున స్ట్రైక్ అయితే ఆ రోజు 4 రూపాయలు లేదు. అప్పటికే నేను ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశాను. నాకు అప్పటికే చాలా మంది ఉండేవారు ట్యూషన్. ఫస్ట్ 3 నెలల జీతం 120 రూపాయలు నేను తీసుకోలేదు. అప్పుడు మళ్ళా ఆనం భక్తవత్సరెడ్డి గారు ఆయన చైర్మన్ అప్పుడు మళ్ళా పాలక మండలి పెట్టి మీటింగ్ పెట్టి అసలు ఒక యూనివర్సిటీ ఫస్ట్ అతనికి ఏంది 3 నెలలకు 120 రూపాయల జీతం అని 400 రూపాయలు నెలకు ఫిక్స్ చేశారు. ఈ విఆర్ కళాశాల ఫిక్స్ చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని కళాశాలలు ఆ 400 గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. ఇలా యాక్చువల్గా నాకు ఈ ఆనం కుటుంబంతో ఎంతో అనుభవం ఉంది, అనుబంధం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మార్నింగ్ రాలేకపోవటానికి అందరూ నన్ను క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే